బీసీలపై కపట ప్రేమ చూపుతూ వారిని మభ్యపెట్టే విధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీ సాధికార పేరుతో బస్సు యాత్రలు చేస్తున్నారని సూళ్లూరుపేట నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ నెలవల సుబ్రమణ్యం అన్నారు. నాయుడుపేట పట్టణంలోని ఆయన నివాసంలో పార్టీ నాయకులతో కలిసి బీసీ సాధికార బస్సు యాత్రలపై మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా నెలవల సుబ్రమణ్యం మాట్లాడుతూ బీసీలకు సముచిత స్థానం కల్పించి వారిని రాజకీయంగా అభివృద్ధి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందన్నారు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందన్నారు. ఈ రాక్షస పాలనను పారద్రోలేందుకు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. 4.5 ఏళ్ల పాలనలో వైసీపీ ప్రభుత్వం చేయని అరాచకం, అవినీతి లేదన్నారు. ప్రస్తుతం టీ దుకాణంలో సైతం ఆన్లైన్ లావాదేవీలు చేస్తున్న క్రమంలో అవినీతిని కప్పుపుచ్చుకునేందుకే క్యాష్ అండ్ క్యారీ విధానాన్ని మద్యం దుకాణాలలో అవలంబిస్తున్నారు. రాష్ట్రంలో గ్రావెల్, ఇసుక అక్రమ రవాణాల వల్ల రోడ్లన్నీ ఛిద్రమైపోయి ఉన్నాయన్నారు. కేంద్ర ప్రభుత్వ సబ్ప్లాన్ నిధులను సైతం వైసీపీ ప్రభుత్వం దారి మళ్లించిందన్నారు.
బంగాళాఖాతం అవతలకి తరిమి తోలాలని రాష్ట్ర ప్రజలు ఎన్నికల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. 4.5 సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం చేయని అరాచకం అంటూ లేదు, అవినీతి అంటూ లేదు. మరి కొన్ని వేలు కోట్లు చేతులు మారే ఈ లిక్కర్కి మాత్రం ఫోన్పే కానీ ఆన్లైన్ పేమెంట్ కానీ ఏది లేకుండా క్యాష్ అండ్ క్యారీ లాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందంటే దాంట్లో కేవలం తన అవినీతిని ఉనికిపుచ్చుకునే దానికే చేస్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఇసుక దోపిడీ సామాన్య మానవుడికి అందుబాటులో లేకుండా పోయింది. ఇసుక, గ్రావెలు, ఈ గ్రావెల్ దోపిడీ వల్ల గ్రామీణ రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం అయిపోయినాయి. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఒక బస్సు కండక్టర్ని శాసనసభ్యుడు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కింది. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎంతోమంది బీసీలకి, యువకులకి, ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి, అదేవిధంగా బీసీలకి ప్రాధాన్యత ఇచ్చి ఎంతోమందిని రాజకీయంగా పైకి తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కింది. రాజ్యాధికారాన్ని ఇచ్చింది బీసీలకి తెలుగుదేశం పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి బీసీలు జపం చేస్తూ బీసీ సాధికారిక యాత్ర అని చెప్పని బస్సు యాత్రలు చేస్తున్నా అంటే అది బీసీల మీద కపట ప్రేమే కానీ వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి ఎలాంటి చర్యలు చేపట్ల. ఆయన గత 4 సంవత్సరాల్లో సుమారు 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసే కానీ కేవలం 132 కోట్లు మాత్రమే ఆయన బీసీలకు ఖర్చు చేశాడు.